Audio Jungle.
మీ అందరితో నేను కోరేది ఒకటే, ఈ ఈ దఫా రాబోయే సంవత్సరంలోనే ఈ మూడు వేల ఏడు వందల పైసలు ఇళ్లు పూర్తయితాయి. తప్పకుండా శ్రీనివాస్ గౌడ్ గారు చాలా కమిట్మెంట్ ఉన్న నాయకుడు, ఆయన వచ్చి మళ్ళీ ముఖ్యమంత్రి గారిని అడిగితే ఆయన ఇంకా కూడా అదనంగా తప్పకుండా సీనియర్ల కోసం ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తారు. అయితే నేను మిమ్మల్ని కోరేది ఒకటే, మిమ్మల్ని కోరేది ఒకటే, దయచేసి ఒకరి తర్వాత ఒకరికి, ఎందుకంటే పిండి కొద్ది రొట్టె మీకు తెలియదు కాదు. అడా పద్దెనిమిది వేల కోట్లు ఒక్క పైసా మీకు కలగకుండా కట్టాలంటే ప్రభుత్వం దగ్గర కూడా ఒకటేసారి లక్షల ఇల్లు కట్టాలంటే కూడా వెళ్ళాలి. మీరు ఇంకొక మాట కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు మనం కట్టిన ఒక్కొక్క ఇల్లు, ఈ రోజు మీరు ఒక్కొక్కరు వచ్చి ఉన్న ఒక్కొక్క ఇల్లు గతంలో వాళ్ళు కట్టిన ఏడు ఇందిరమ్మ ఇళ్లతో సమానం. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మనం కడుతున్నది రెండు లక్షల డెబ్బై వేల ఇల్లు, కానీ వాళ్ళు కట్టిన ఇందిరమ్మ ఇళ్ల లెక్కతో చూసుకుంటే దగ్గర దగ్గర పద్దెనిమిది లక్షల ఇళ్లతోని ఈ రెండు రెండు లక్షల డెబ్బై రెండు వేల ఇల్లు సమానమైన విషయాన్ని కూడా, మనం పెడుతున్న ఖర్చు కూడా సమానమైన విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. గతంలో ఇల్లు కడితే అప్పుల పాలైపోయే పరిస్థితి, బ్యాంకుల చుట్టూ తిరిగే పరిస్థితి, పక్కింటి దగ్గర అప్పు, చుట్టపోల దగ్గర అప్పు, మళ్ళీ తెచ్చిన అప్పు ఎట్లా తీర్చాలనో తెలియని పరిస్థితి. ఇప్పుడు అప్పు చేసే అక్కర్లేదు, బ్యాంక్ చుట్టూ తిరిగే అక్కర్లేదు, అధికారులకు లంచం ఇచ్చే అక్కర్లేదు, దళారుల దగ్గరికి పోయే పని లేదు. కలెక్టరేట్ మిమ్మల్ని తీసుకుపోయి అక్కడ మీ ముంగటనే లాటరీ పెట్టి బ్రహ్మాండంగా పారదర్శకంగా పనిచేస్తున్న ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి ఎవరికి కూడా ఎలాంటి భయం అవసరం లేదు. ఇప్పుడు నేను వస్తుంటే మా అక్క చెల్లెలు, కొంతమంది ముస్లిం అక్క చెల్లెలు ఆపుతున్నారు. मैं आपको भी वादा दिला वादा देता हूं, यकीन दिलाना चाहता हूं, आज तेलंगाना रियासत में जितने भी शहरी है जिनके पास घर नहीं है, उन सबको तसल्ली देंगे, उन सबको मुतमईन करेंगे, घर जरूर दिलाना हमारी जिम्मेवारी है। पर वक्त लगता, आपको भी मालूम है, हमारे को भी मालूम है। रोटी सेक रहे हैं हम, आटे आटे के हिसाब से सेकते हैं, अब जितना आटा है उतना ही रोटी बनते हैं। तो जल्दबाजी में ना रहो। आपके अगर कोई रिश्तेदार को, आपके अगर कोई दोस्त को इंसाफ मिल रही है, उनको घर मिल रही है, तो आप ये यकीन रखो कि केसीआर साहब के सदारत में हर किसी को इंसाफ मिलेगा, हर किसी को जरूर घर भी मिलेगा। बोलते हैं ना, अल्लाह के घर में देर है पर अंधेर नहीं है। इसलिए मैं आपको यकीन दिलाना चाहता हूं, किसी भी हाल में जितने भी गरीब है आज इस रियासत में, जितने लोग भी आज घर घर नहीं है जिनके भी, उन सबको तेलंगाना की सरकार केसीआर साहब की सदारत में जरूर घर देके रहेंगे। और ये जो प्रोग्राम है एक दिन में या एक साल में रुकने वाला प्रोग्राम नहीं है, ये सिलसिला चलता रहेगा। जितने भी जितने भी लोग हैं, जितने भी लाख लोग हैं, उन सबको घर देने तक केसीआर साहब के सदारत में हम सब चलते रहेंगे। आपकी भी दुआ चाहिए, दुआ करिए कि केसीआर साहब और बीस साल इस रात इस इस, इस हुकूमत को, इस रियासत को चलाएं, ताकि हर गरीब को इंसाफ मिले, हर घर को इंसाफ मिले। यही आपसे मैं गुजारिश करते हुए चंद लफ्ज बोलने का जो मौका दिया गया, इसके लिए मैं आप सबका शुक्रिया अदा करते हुए మీ అందరూ కూడా మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, పెద్ద మీటింగ్ ఆడ మున్సిపాలిటీలో ఉన్నది కాబట్టి మళ్ళీ మీ అందరికి ఒకసారి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ జై తెలంగాణ.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.